Mukkoti Ekadashi. Mukkoti Ekadashi ఎప్పుడు వస్తుంది? ముక్కోటి ఏకాదశి అంటే ఏమిటి? పూజా విధానం ఏమిటి? ముక్కోటి ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో అంటే ఈ సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం 9 జనవరి 2025 గురువారం రోజున మధ్యాహ్నం 12:22 Ekadashi తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే 10 జనవరి 2025 శుక్రవారం ఉదయం 10:19 వరకు కొనసాగుతుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి 10న వైకుంఠ ఏకాదశిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తారు. మరుసటి రోజు అంటే జనవరి 11న ఉపవాస దీక్షను విరమించాలి. తిరుమలలో జనవరి 10 నుంచి జనవరి 19 తేదీ వరకు ఉత్తర ద్వార దర్శనంకు అవకాశం కల్పించనున్నారు. అసలు ముక్కోటి ఏకాదశి అంటే ఏంటి? ఎవరైనా మోక్షం పొందాలంటే ఉత్తర ద్వారం దర్శనం చేసుకోవాలని పండితులు చెప్తారు. పుష్యమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని ఉత్తర ద్వార దర్శన ఏకాదశిని, ముక్కోటి ఏకాదశిని, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాల్లోనూ ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుంచి భక్తులకు దర్శన సౌకర్యం కల్పిస్తారు. ఇలా దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుందని, అందుకే దీన్ని మోక్షద ఏకాదశిని కూడా అంటారు. ఏకాదశి అంటే 11 అని అర్థం. అంటే 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం 11. వీటిపై నియంత్రణ ఉంచుకుని వ్రతదీక్షణ చేయడమే ఏకాదశి అర్థం. మరి పూజా విధానం ఏమిటి? వైకుంఠ ఏకాదశి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఉపవాస వ్రతం ప్రారంభించి మీ ఇంట్లోని పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహం ఎదుట నెయ్యి దీపం వెలిగించి ధ్యానం చేయాలి. విష్ణు పూజ చేసే సమయంలో తులసి, పుష్పాలు, గంగాజలం, పంచామృతం లాంటివి చేర్చాలి. సాయంకాలం వేళ తాజా పండ్లను తినొచ్చు. ఏకాదశి మరుసటి రోజున ఉపవాస దీక్షను విరమించాలి. వైకుంఠ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత. మార్గశిరం విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనదని చెప్తారు. ఈ నెలలోనే ధనుర్మాసం మొదలవుతుంది. ధనుర్మాసంలోనే వైకుంఠ ఏకాదశి కూడా వస్తుంది. నెలకు 2 చొప్పున సంవత్సరానికి 24 ఏకాదశి తిథులు వస్తాయి. మిగతా వాటితో పోలిస్తే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస ఏకాదశిని వైకుంఠ లేక ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారు. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకొని ఉంటాయని, మహావిష్ణువు గరుడ వాహనం పైన 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగవచ్చి భక్తులకు దర్శనమిస్తాడని అంటారు. అందుకే వైష్ణవాలయాలలో ఈ రోజున మాత్రమే వైకుంఠాన్ని తలపించేలా ఉత్తర ద్వారాలను తెరుస్తారు.
భక్తులు తెల్లవారుజామున ఆ ద్వారం గుండా లోపలికి వెళ్ళి భగవంతుణ్ణి దర్శించుకుంటారు. ఈ పర్వదినం 3 కోట్ల ఏకాదశి తిథులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్లే దీనికి ముక్కోటి ఏకాదశిని పేరు వచ్చిందని చెబుతారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను పఠించడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని ఓ నమ్మకం. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి ముర అనే రాక్షసుణ్ణి సంవరించిన రోజు కూడా ఇదే. ఇక శ్రీరంగంలోని రంగనాథస్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశిని ఉత్సవాల రూపంలో దాదాపు 22 రోజులు చేస్తే, తిరుమలలోనూ 10 రోజుల పాటు వేడుకల్ని నిర్వహిస్తారు. హైదరాబాద్ జియాగూడలో ఉన్న రంగనాథస్వామి ఆలయంలోనూ ఈ వేడుకలు 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ప్రోత్సాహము మాకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. అందుకే చిన్న కామెంట్ చేసి మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుతున్నాను. Thank you.